అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న వైసీపీ కోవటులను వదిలిపెట్టం. నియోజకవర్గ స్థాయి నాయకుల విస్తృత స్థాయి సమావేశంలో హెచ్చరించిన తెలుగు తమ్ముళ్లు. ముస్లింలకు అండగా నిలిచి వారి హక్కులు కాపాడేది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే స్పష్టం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్. టీడీపీ మాజీ సర్పంచ్ శంకరను ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి పరామర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం బుధవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
నిమ్మనపల్లి, రామసముద్రం, మదనపల్లి మండలాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటై తొమ్మిది నెలలు కావస్తున్న నేపథ్యంలో కార్యకర్తల కోసం చేపట్టిన కార్యక్రమాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు కార్యకర్తల సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని సమీక్షా సమావేశంలో కార్యకర్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ దాడులకు పాల్పడడం శోచనీయమని అన్నారు. మదనపల్లి నియోజకవర్గంలో కొందరు పార్టీలో కోవట్టులుగా పని చేస్తున్నారని, అట్టి వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని హెచ్చరించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు సంక్షేమం తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటారని సూచించారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, Modem Siddappa, R Neelakantha, R J Venkatesh, Nimmalapalli మాజీ ఎంపీపీ రెడ్డప్పరెడ్డి, మేష రామకృష్ణ, పార్టీ అధ్యక్షుడు కోట రమణ, రామసముద్ర మండల నాయకులు Tippanna, dance Reddappa, Pothabolu Sudhakar, Srinivasula Naidu, Chandrasekhar Naidu, Somasekhar Naidu, J C B Venu, Nagaiah, R S Shamsheer, Ratakonda Madhubabu, Errabelli Venkataramana Reddy, Baluswamy, Nagamani, Vijayamma, Haseena పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి ఈ విషయం ఎందుకంటే మళ్ళా మేం మేము మాట్లాడేటప్పుడు ఇవన్నీ మర్చిపోతాం. ఎమ్మెల్యే గారికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల తరఫున విన్నపం ఏమంటే, మనది అధికారం వచ్చింది, మనము పోలీసు వాళ్ళకి ఏంది డబ్బులు ఇచ్చి పని చేసుకునేది అని మనం అంటే, వైసీపీ వాళ్ళు మిగతా వాళ్ళు డబ్బు ఇచ్చి వాళ్ళకి పని అవుతుంది, మనకు కాల.
ఇది పచ్చి నిజం సార్, ఇది గుర్తు పెట్టుకోవాలి సార్. ఇది వినండి, పోలీస్ స్టేషన్ లో వైసీపీ కార్యకర్తలు నాయకులు డబ్బు ఇచ్చి పని చేసుకుంటా ఉన్నారు. మనోళ్ళు ఏమంటే మంది కదా గవర్నమెంట్ అని తిరగబడతా ఉన్నారు పోలీసు వాళ్ళ మీద. మనకు పని జరగలా, వాళ్ళకి జరుగుతూ ఉంది. ఇది గుర్తు.
ఓన్లీ లిమిటెడ్ పెట్టాం.
సరే, ఇది ఫస్ట్ టైం కాబట్టి లిమిట్ గా పెట్టాలనేసి ఒక సందేశం వచ్చింది. ముఖ్యంగా నా యొక్క అభిలాష ఏంటంటే, మనము గ్రామాల్లో నాయకులుగా ఉండి మనము ఇంకొక నాయకుడు ఉన్నాడనే ఒక అపోహతో ఆయన దగ్గర వెళ్తున్నాడు, ఈయన దగ్గర వెళ్తున్నాడు, టీడీపీ అయితే కూడా మన దగ్గర రాలేదనే ఉద్దేశం పక్కన పెట్టి ప్రతి ఒక్కరిని కూడా మనమందరం కలుపు.
సమావేశము శాసనసభ్యుల అధ్యక్షతన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, శాసనసభ్యులు ఎన్నికైన తర్వాత అందరూ ఏ పార్టీ వాళ్ళైనా ప్రజలు తరచూ శాసనసభ్యులు గారిని కలుస్తూ ఉంటారు సమస్యల గురించి. పైగా మన మదనపల్లి శాసనసభ్యులు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు కాబట్టి మన కార్యకర్తలు కలవడానికి కూడా మనకు కొంత ఇబ్బంది ఉంది. కార్యకర్తలు నేరుగా కలవాలంటే ప్రజలు ఎక్కువ మంది ఉంటారు, సమస్యల మీద మనం
కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు మేము నాయకులమని చలామణి అవుతున్నారు సార్. మీ దృష్టికి కొంతమంది తెలుస్తున్నారో లేదో తెలియదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లో అడుగు పెట్టేటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. మేము ఆఫీసులు గడప కూడా తొక్కలే. ఈ రోజు వాళ్ళు సిగ్గు వదిలి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే మేము పోలీస్ స్టేషన్ లో పోతే సిఐల ముందర ఎస్ఐల ముందర కాలు మీద కాలు వేసుకుని కూర్చొని వాళ్ళ పెత్తనం చేస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అంత చేతగానే అయిపోయినారు సార్ మదనపల్లిలో. ఎందుకంటే ఇది మన కుటుంబ సమస్య కాబట్టి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం కాబట్టి దీన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కానీ ఇప్పుడు సచివాలయం లేకపోతే సచివాలయంలో వైఎస్ఆర్ లీడర్లకి ఏం పని సార్? ఇప్పుడు వాళ్ళు ఆ పార్టీ కాదు, వాళ్ళకి ఏం ఇరవై నాలుగు గంటలు వాళ్ళతో టచ్ లో. అంటే మేము కొంచెం యాక్టివ్ గా ఉన్నాం, మేము రానిలా కొన్ని పంచాయతీల్లో మా దృష్టికి వస్తుంది. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే దృష్టికి మనం తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది కాబట్టి మేము ప్రతిపక్షంలోనే భయపడలా, జగన్కే భయపడలా.
కూడా మనం అడుగడుగున అవమానాలు ఎదుర్కొన్నాం. అదేవిధంగా చాలా దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాం. అదేవిధంగా అంగళ్ళ గలాట్లు కావచ్చు, మన నాయకుడు ఈ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమాలు కావచ్చు, మనము వెన్నంటి నడిచి ఈరోజు మదనపల్లి మదనపల్లిని ఈరోజు పది పదహైదు సంవత్సరాల తర్వాత గెలిపించుకోగలిగినామంటే ఆ
మనము మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు అన్ని కూడా మనం జరుపుకుంటున్నాం. గ్యాస్ ఇవ్వడంలో అయితేనేమి, మా చేనేతలకు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఈ సబ్సిడీ విషయంలో కానీ అన్ని కూడా మాకు ఇవ్వడం జరుగుతుంది. మన
నుంచి పోయినా కానీ మన పార్టీ కార్యకర్తల ఫోన్కే విలువ లేకుండా పోయింది సార్.
తెలుగుదేశం పార్టీ నాయకులు పురుషోత్తం గారిని
మనిషి
ఎవరు మీది?
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎదురుగా బండ్లపై నియోజకవర్గం బండ్లపై.
ప్రజాక్షేత్రంలో పలు ప్రజా సమస్యలపైన ఎమ్మెల్యే సుడిగాలి పర్యటన చేశారు. బుధవారం ఉదయం పట్టణంలోని టౌన్ హాల్ నందు పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల మహిళా సంఘ సభ్యులకు కుట్టు మిషన్లను టైలరింగ్ శిక్షణ మీద ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని మహిళలందరికీ దిశానిర్దేశం చేశారు.
ఈ సందర్భంగా మదనపల్లి పట్టణం టౌన్ హాల్ నందు పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల మహిళా సంఘం సభ్యులకు కుట్టు మిషన్లు, టైలరింగ్ శిక్షణ మీద అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. మహిళలందరికీ అవగాహన కల్పించి మహిళలు కుటుంబానికి చేయూతనందించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. సంఘాలలో ఉన్న మహిళలు స్వశక్తితో ధైర్యంగా ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ప్రవేశపెట్టిన గొప్ప మహత్తర కార్యం అని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల మరియు రామసముద్రం, నిమ్మలపల్లి, మదనపల్లి ఎంపీడీఓలు, ఎంపీఎంలు మరియు తెలుగుదేశం నాయకులు షంషీర్, పులి మహాలక్ష్మి, కౌన్సిలర్ రాధా, సురేందర్ రెడ్డి, బాలిమణి శేఖర్, జయచంద్ర, బిల్డర్ రామకృష్ణ, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, చిన్న మహేష్ తదితరులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఇవన్నీ ఇప్పుడు మీకు తెలుసో లేదో, ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఒక కంపెనీ ఉంది, ఇంటర్నేషనల్ క్లాతింగ్ సెంటర్ అని చెప్పి. దాంట్లో దాదాపు ఒక నెలకి తొమ్మిది నుంచి పదివేల రూపాయలు సంపాదించుకుంటున్నారు. దాన్ని ఎక్కడి నుంచి వస్తున్నారు మనుషులు తెలుసా? మొలకల్చూరు నుంచి వస్తున్నారు, పుంగనూరు నుంచి వస్తున్నారు, అదేవిధంగా ఇటు చంపకూరు నుంచి వస్తున్నారు, అదేవిధంగా మీకు ఇక్కడ బురకాయలకోట నుంచి వస్తున్నారు, అదేవిధంగా ముదివేడు నుంచి వస్తున్నారు. ఇంతమంది వచ్చి అక్కడ పని చేసుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్తున్నారు. ఈరోజు నేను కూడా మీ గురించి ఏం ఆలోచన చేసినానంటే, రింగ్ రోడ్లో చాలా భూములు ఉన్నాయి, కబ్జాదారులన్నీ కబ్జాలు చేసేస్తా ఉన్నారు, ఇంకా వాళ్ళ నోట్లో పడిపోతే అది ఉండేది కూడా పోతుంది అని చెప్పి ఒక ఎకరానో రెండు ఎకరాల్లో భూమి ఏదైనా చూసి తప్పకుండా అక్కడ ఒక పెద్ద షెడ్ నిర్మించి ఆ షెడ్లో మీ అందరి కోసం ఒక ఉపాధి కల్పించి అక్కడే ఒక జాబ్ వర్క్ తీసుకొని ఆ జాబ్ వర్క్ మీ అందరికీ మీ కుటుంబం, ఎందుకంటే తెల్లవారి ఎనిమిదిన్నర గంటలకు తొమ్మిది గంటలకు మీరు వస్తే అక్కడ సూపర్వైజర్ కూడా మహిళలే ఉండాలా.
ఆసుపత్రిలో రైతును పరామర్శించిన మదనపల్లి ఎమ్మెల్యే. టీడీపీ మాజీ సర్పంచ్ దాడిలో గాయపడిన మదనపల్లి మండలం గుట్టకిందపల్లికి చెందిన రైతు శంకర్ ను ఎమ్మెల్యే షాజహాన్ బాషా బుధవారం మధ్యాహ్నం పరామర్శించారు.
మూడు రోజుల క్రితం కొత్తపల్లి మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి దాడి చేయడంతో రైతు తీవ్ర మనస్తాపం చెంది విషం తాగి ఆత్మహత్యకు యత్నించడం తెలిసిందే. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆసుపత్రికి వచ్చి శంకర్ను పరామర్శించారు. త్వరగా కోలుకొని బయటకొస్తే కేసు నమోదు చేయిస్తామన్నారు.
పర్లేదు, ప్రిన్సిపల్ రిపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఉండమ్మా అని చెప్పిన. కట్ చేసిన, మళ్ళా చేసినాడు. ఏం కట్ చేస్తాను? హలో, ఎట్టమ్మా ఫోన్.
విజయవాడలో ఎన్ఏసీ కళ్యాణ మండపంలో నేడు జరిగే ఇఫ్తార్ విందు ఏర్పాట్ల పరిశీలన. రంజాన్ మాసం సందర్భంగా వైసీపీ ఆధ్వర్యంలో బుధవారం ముస్లింలకు ఇచ్చే ఇఫ్తార్ విందుకు ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగిందని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
బుధవారం ఉదయమే విజయవాడ చేరుకున్న నిసార్ అహ్మద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ముస్లిం నాయకులతో కలిసి ఇఫ్తార్ విందుకు ఏర్పాట్లు పరిశీలించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకొని నేడు విజయవాడలో ఎన్ఏసీ కళ్యాణ మండపం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారని తెలిపారు. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష విరమించే సాయంత్ర సమయంలో ముస్లింలకు ఇచ్చే ఇఫ్తార్ విందుకు ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. సీఎంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ముస్లింలకు అన్ని విధాలా అండగా ఉన్నారని కొనియాడారు. ముస్లింలకు పదవులు ఇవ్వటం దగ్గర నుంచి పథకాలు అమలు చేసే వరకు ఇచ్చిన హామీలు అన్ని నిలబెట్టుకున్నారని అన్నారు. ముస్లింలకు మంచి చేసిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆయన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే అన్నారు. సాయంత్రం విజయవాడలో ఎన్ఏసీ కళ్యాణ మండపంలో నిర్వహించే ఇఫ్తార్ విందుకు ముస్లిం మైనార్టీ పెద్దలు, నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు.
నారా భువనేశ్వరికి సాదర స్వాగతం పలికిన అగస్త్య ఫౌండేషన్ ప్రతినిధులు. అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ను సందర్శించిన భువనేశ్వరి అగస్త్య ఫౌండేషన్ లోని ఎగ్జిబిషన్ ను పరిశీలించిన భువనేశ్వరి ఎగ్జిబిషన్ లోని పలు పరికరాలను పరిశీలించి వాటి గురించి వివరాలు అడిగి తెలుసుకున్న భువనేశ్వరి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న భువనేశ్వరి.
So personal. So actually ఈ అమ్మాయి వాళ్ళ నాన్న
They wanted to make a robust model of this. I wanted to patent it.
వాళ్ళు ఆహారం తినడం కానీ సింపుల్ బేసిక్ నీడ్స్ కోసము వాళ్ళు ఇంకొకరు ఎవరిని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. దీన్ని ఎలా చేసినామంటే వాళ్ళకి క్యాప్లా బౌన్స్ అనేది మూవబుల్.
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science లోని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు ఆంధ్రప్రదేశ్ లోని అన్నమయ్య జిల్లా వాల్మీకిపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో డిజిటల్ మోసం మరియు సైబర్ నేరాలపై అవగాహనపై కమ్యూనిటీ అవుట్ రీచ్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ డిజిటల్ యుగంలో విద్యార్థులు సంభావ్య ఆన్లైన్ బెదిరింపుల గురించి తెలుసుకోవడం మరియు సైబర్ మోసం మరియు నేరాల నుంచి తమను తాము ఎలా రక్షించుకోవాలో నేర్చుకోవడం చాలా అవసరమని అన్నారు. వివిధ అవుట్ రీచ్ చొరవల ద్వారా సైబర్ భద్రత గురించి అవగాహన వ్యాప్తి చేయడానికి మెట్స్ కళాశాల నిరంతరం దోహదపడుతుందని, స్కూల్ విద్యార్థుల దశ నుంచే అవగాహన కల్పించేందుకు ఎల్లప్పుడూ ముందుంటామని ఆయన అన్నారు.
ఇందులో భాగంగా వాల్మీకిపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ శ్రీ లక్ష్మీ ప్రీతి మరియు విద్యార్థులు వెళ్లి ఫిషింగ్ ప్రయత్నాలను గుర్తించడం, సురక్షితమైన ఇంటర్నెట్ వినియోగం, పాస్వర్డ్లను రక్షించడం మరియు సైబర్ సంఘటనలను నివేదించడంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఆకర్షణీయంగా మార్చడానికి నిజ జీవిత కేస్ స్టడీస్ మరియు ఆశ్చర్యాత్మక ప్రదర్శనలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో గురుకులం విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. యువ మనస్సులలో అవగాహన పెంపొందించడానికి మరియు బాధ్యతాయుతమైన డిజిటల్ పౌరసత్వాన్ని ప్రోత్సహించడానికి, సురక్షితమైన మరియు డిజిటల్ అక్షరాస్యత కలిగిన సమాజాన్ని సృష్టించడంలో దోహదపడతాయని మిట్స్ ఎల్లప్పుడూ ముందుగా ఉంటుందని అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.